అందరికీ నమస్కారం. ఆ, మనం ఈ కృష్ణా జిల్లాలో ఈ సైబర్ క్రైమ్స్ ఎక్కువగా ఆ, జరుగుతున్నాయి అనేటువంటి ఆ, నేపథ్యంలో మేము ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని మేము కండక్ట్ చేయడానికి కృష్ణా జిల్లా పోలీస్ ఒక టీమ్స్ని ఫామ్ చేసి వీటిని ఒక డ్రైవ్గా చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఏదన్నా సరే prevention is better than cure అంటారు. ఎందుకంటే మనకి ఈ సైబర్ ఫ్రాడ్ వచ్చేసి చేసేటువంటి నేరస్తులు గ్లోబ్లో ఎక్కడైనా ఉండొచ్చు, ప్రపంచంలో ఏ దేశంలోనైనా ఉండొచ్చు. ఇప్పుడు డిజిటల్ పేమెంట్స్ పెరిగినటువంటి నేపథ్యంలో సైబర్ ఫ్రాడ్స్ కూడా పెరుగుతున్నాయి. ప్రతి సౌలభ్యానికి దానికి సంబంధించినటువంటి ఆ, ఇబ్బందులు కూడా ఉంటాయి. దాంట్లో భాగంగా వచ్చినప్పుడు సంబంధిత ఆ, మార్పుల్లో భాగంగా పోలీసు కూడా అప్డేట్ అవుతూ ఒక పక్కన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ, రెండో పక్కన ఈ ఆ, ప్రజలందరినీ కూడా ఈ సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా, అలాగే ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, అట్లాగే యూట్యూబ్ వీడియోస్, అలాగే ఆ, వాట్సాప్ గ్రూప్స్లో, అట్లాగే టెలిగ్రామ్ గ్రూప్స్లో, అట్లాగే పత్రికా ప్రకటన ద్వారా, పాంప్లెట్స్ ద్వారా, అలాగే పబ్లిక్లో పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్ ద్వారా వీటన్నింటిని కూడా అవేర్నెస్ క్రియేట్ చేసే కార్యక్రమంలో భాగంగా మేము రోజుకు ఒక టెంప్లెట్ కానీ వీడియో కానీ మీరు రిలీజ్ చేస్తున్నాము. సో దాంట్లో ఎక్కువగా ఈ డిజిటల్ అరెస్ట్ అనేది మనకి ఎక్కువగా వినబడుతుంది. దీంట్లో ఏంటంటే అమాయకంగా ఆ, ఈ ఎవరైతే విక్టిమ్స్, బాధితులు ఎవరైతే ఉంటారో వారికి మీరు ఏదో కొరియర్ బుక్ చేశారు, ఆ కొరియరు పలానా ఎయిర్పోర్ట్లో ఆ, పట్టుబడింది, దాన్ని వెరిఫై చేస్తే దాంట్లో డ్రగ్స్ ఉన్నాయి, అట్లాగే ఆ, కొన్ని ఫారిన్ పాస్పోర్ట్స్, వీసాలు, అట్లాగే కొన్ని విదేశీ కరెన్సీ లేదా భారతదేశం సంబంధించినటువంటి కరెన్సీ దొంగ నోట్లు అవి ఉన్నాయి. సో ఈ కేసుని మేము కస్టమ్స్ వాళ్ళు లోకల్ ఆ, ముంబై క్రైమ్ బ్రాంచ్కి అప్పగించడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి మీకు కాల్ వస్తుంది, మీరు దాన్ని అటెండ్ కావాలి. ఇమీడియట్గా ఆ కేసుని మీరు ఆమ్, సమాధానం చెప్పకపోయినట్లయితే మీరు సుమారు ఏడు నుంచి పది సంవత్సరాలు జైలు శిక్ష ఉండేటువంటి ఆ, కేసులు మీ మీద నమోదు చేయబడతాయని చెప్పి అతన్ని లైన్లోనే ఉంచి వేరొక కాన్ఫరెన్స్ కాల్లో వేరొక కాల్ని కలుపుతారు. సో దాంట్లో అతను, నేను ముంబై క్రైమ్ బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నాను, మీ మీద ఇలా కేసు రిజిస్టర్ అయింది, మా ఏసీబీ గారు మీ మీద ఇమీడియట్గా ముంబై మిమ్మల్ని పిలిపించమంటున్నారు అట్లా చెప్తారు. వెంటనే ఆ, టెన్షన్ గురై నేనేం కొరియర్ బుక్ చేయలేదు, నాకు నాకేం తెలియదు అని అంటే అదేదో మీరు చెప్పండి అని చెప్పి మీకు ఒక లింక్ వస్తుంది, ఏదో వాట్సాప్ కాల్ వస్తుంది, అది అటెండ్ అవ్వండి అని చెప్తారు. సో అది కట్ అయిపోయిన తర్వాత ఒక వాట్సాప్ కాల్ కానీ, టెలిగ్రామ్ కాల్ కానీ, లేదా స్కైప్ ద్వారా కానీ మీకు ఒక లింక్ ద్వారా మీకు ఒక వీడియో కాల్ వస్తుంది. ఆ వీడియో కాల్లో ఒక యూనిఫామ్ వేసుకున్నటువంటి ఆఫీసరు మీకు ప్రత్యక్షమయ్యి ఇలాగా ముంబై క్రైమ్ బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నామని కానీ, అట్లాగే సిబిఐ లేకపోతే ఈడీ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడుతున్నాము, మీ మీద కేసు నమోదైంది, సో మీ యొక్క ఆధార్ కార్డు లేదా మీ యొక్క సెల్ ఫోన్ నెంబరు లేదా మీ యొక్క పాన్ కార్డు ఉపయోగించి ఇక్కడ కొన్ని కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్స్ మీ బ్యాంక్ అకౌంట్లో జరిగినాయి, అవి మీరే చేశారా అని అడుగుతారు. అడిగితే అది నాకు సంబంధం లేదు, అవి నాకు తెలియదు అని అంటే, అయితే మీ యొక్క ట్రాన్సాక్షన్ బ్యాంక్ ట్రాన్సాక్షన్ జెన్యునా కాదో అనేది మీకు తెలుసుకోవాలంటే మీ యొక్క వివరాలు, బ్యాంకు అకౌంట్ వివరాలు చెప్పండి అని చెప్తారు. ఆ బ్యాంక్ అకౌంట్ వివరాలు చెప్పిన తర్వాత ఆ యొక్క మీది ఈ కేసు మీ మీద ఆల్రెడీ నమోదయ్యింది, సో మీరు జెన్యున్ అని చెప్తున్నారు కాబట్టి, మీకు ఏది తెలియదు అని చెప్తున్నారు కాబట్టి మీ అకౌంట్ నుంచి ఫలానా అకౌంట్కి కొంత డబ్బుని మీరు జమ చేయండి, మేము వెరిఫై చేసి మీది జెన్యున్ అయితే మీ యొక్క డబ్బులు మేము తిరిగిస్తాము. అప్పటి వరకు ఈ విషయాన్ని ఎవరు కూడా చెప్పకూడదు, ఎప్పటి వరకు మీరు డిజిటల్ అరెస్ట్లో ఉన్నట్లే అని చెప్పి మీరు ఉన్నటువంటి గది యొక్క డోర్ బోల్ట్ కూడా వేసుకోండి, టవర్ బోల్ట్ అని చెప్తూ ఈ విషయం మీ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పకూడదు. చెప్తే వాళ్ళు కూడా ఈ కేసులో ముద్దాయిలు అవుతారు, ఇది జాతీయ భద్రతకు సంబంధించినటువంటి అంశం అని చెప్పి భయపెట్టడం జరుగుతుంది. ఆ భయంలో ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళు ఈ యొక్క డబ్బుల్ని ట్రాన్స్ఫర్ చేయటం, అట్లాగే ఈ డబ్బులు పూర్తిగా ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు కూడా ఆ యొక్క భయంలో మిమ్మల్ని ఉంచుతారు. మిమ్మల్ని ఎవరిని కూడా కలయనీరు, ఎవరితో మాట్లాడనీరు. ఈ విషయం ఎవరికైనా చెప్పినా కూడా మీరు చాలా ఇబ్బందులు పడతారని చెప్పేసి కంప్లీట్గా వాళ్ళు హోల్డ్లో ఉంచుతారు. కొన్ని సందర్భాల్లో ఈ వీడియో కాల్ గంటల తరబడి కూడా నడుస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వాళ్ళు వాళ్ళ గ్రిప్లో ఉన్నారని తెలుసుకున్నప్పుడు కొన్ని రోజులతో తరబడి కూడా వీళ్ళు ఆ వీడియో కాల్స్ చేస్తూ వారి దగ్గర ఉన్నటువంటి సేవింగ్స్, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్తో సహా, అంతేకాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అకౌంట్స్ నుంచి కూడా ఈ యొక్క అమౌంట్ని వాళ్ళు విత్డ్రా చేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవడం చేయించుకోవడం జరుగుతుంది. సో ఇది ఎప్పుడు కూడా ఏ జాతీయ సంస్థ కానీ ఏ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ కానీ మిమ్మల్ని డబ్బులు ఏ రకంగానూ అడగదు, ట్రాన్స్ఫర్ చేయమంటూ జరగదు. సో అది ఎక్కడ కూడా అటువంటి పద్ధతి లేదు. కాబట్టి దయచేసి ఎవరైనా సరే మీకు సంబంధించిన వివరాలు ఏదో ఒకటో రెండో చెప్పి అది మీరేనా అంటే మీరు దా మన వివరాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి నిజంగా అని అనుకొని భయపడటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం చాలా సందర్భాల్లో ఏదో షాపింగ్ చేస్తున్నప్పుడు మన కాంటాక్ట్ నెంబర్ ఏదో ఇస్తాము, దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఆధార్ కార్డు నెంబరు లేకపోతే ఇంకో పాన్ కార్డు నెంబరు లేకపోతే వాళ్ళు సంపాదించి దాని ద్వారా మనం కొన్ని వివరాలు చెప్పి దాంతో మనల్ని భయపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఇదంతా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇది రాగానే ఇమ్మీడియట్గా మీరు డబ్బులు వేసినా వేయకపోయినా పలానా నెంబర్ నుంచి కాల్ వచ్చిందని వన్ నైన్ త్రీ జీరో అనేటువంటి టోల్ ఫ్రీ నెంబర్కి మీరు చేయాలి. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఒక టోల్ ఫ్రీ నెంబరు. మీరు తెలుగులోనే మీకు ఆన్సర్ ఇస్తారు. మీ కా మీ యొక్క వివరాలన్నీ చెప్తే వాళ్ళు నమోదు చేసుకొని మీకు ఒక అక్నాలజ్మెంట్ కూడా ఇస్తారు. మీకు మీ నెంబర్కి ఒక మెసేజ్ కూడా వస్తుంది. అంతేకాకుండా మీరు దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వాళ్ళని డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇన్ కేసు మీరు ఏదైనా డబ్బులు ఆల్రెడీ అప్పటికే ట్రాన్స్ఫర్ చేస్తుంటే కూడా ఆ అకౌంట్ని ఇమీడియట్గా ఫ్రీజ్ చేస్తారు. ఇది గోల్డెన్ అవర్ అంటారు కదా, అట్లాగే మీరు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు విత్ ఇన్ వన్ అవర్ ఇది one nine three zero call చేసినట్లయితే ఈ ఫ్రీజ్ చేసినటువంటి అమౌంట్ ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. లేట్ అయ్యే కొద్దీ ఈ అమౌంట్ అన్నీ కూడా మల్టిపుల్ అకౌంట్స్లోకి, మ్యూల్ అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ అయిపోయి వాటిని రికవర్ చేయడం అనేటువంటిది చాలా కష్టసాధ్యం అవుతుంది. ఎందుకంటే వేరే ప్లేసెస్కి వెళ్ళిపోతారు, వెళ్ళిపోతుంది అమౌంట్. కొన్ని అకౌంటులో వాళ్ళకి డబ్బులు పడిన విషయం కూడా వాళ్ళకి తెలియనటువంటి సందర్భం ఉంటుంది. సో కాబట్టి ఇది చాలా అప్రమత్తంగా ఉండడమే దీనికి చాలా మంచిది. అందుకోసం ఈ మధ్యకాలంలో అన్ని సెల్ ఫోన్ సర్వీస్ ప్రొవైడర్స్ కూడా మనం కాలర్ ట్యూన్గా దీన్ని ఈ సైబర్ క్రైమ్స్ గురించి అలర్ట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కృష్ణా జిల్లా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి, ఎక్కడ కూడా ఎవరు కూడా డిజిటల్ అరెస్ట్కి గురి కావద్దు. ఎవరైనా సరే అలాగ కాల్ చేసిన వెంటనే భయపడొద్దు, భయపడాల్సినటువంటి అవసరం లేదు. వెంటనే ఈ యొక్క one nine three zero toll free నెంబర్కి ఫోన్ చేయడం కానీ, అలాగే మీ లోకల్ ఎస్హెచ్ఓ కానీ లేదా ఎస్పీ నెంబర్ తీసుకొని మీరు కాల్ చేసినట్లయితే పోలీసులు ఎల్లప్పుడూ కూడా మీ యొక్క సంరక్షణకు అలాగే మీ యొక్క ధన మాన ప్రాణ రక్షణకు సిద్ధంగా ఉన్నారు. దాంట్లో భాగంగా ఈ అవేర్నెస్లో భాగంగా మేము ఆల్రెడీ నిన్న ఒక టెంప్లెట్ కూడా విడుదల చేయడం జరిగింది. అలాగే షార్ట్ వీడియోస్ కూడా రకరకాల వీడియోస్ రకరకాల పద్ధతుల్లో ఈ యొక్క డబ్బుల్ని కాజేసేటువంటి విధానంలో ఒక్కొక్క పద్ధతికి ఒక్కొక్క షార్ట్ వీడియోస్ కూడా మేము తయారు చేసి ప్రజల్లో అవగాహన కలిగించిన భాగంగా మేము అందరికి కూడా సర్క్యులేట్ చేస్తూ ఉన్నాము. మీరు కూడా మీడియా మిత్రులు కూడా నా యొక్క విజ్ఞప్తి, ఇది వీలైనన్ని ఎక్కువ మీ మీడియా గ్రూప్స్లో వీటిని సర్క్యులేట్ చేసినట్లయితే ఈ యొక్క విక్టిమ్స్ బాధితుల యొక్క సంఖ్య మన కృష్ణా జిల్లాలో బాగా తగ్గేయడానికి అవకాశం ఉంది. సో thank you అన్న.